మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడి జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా ఆయన కృపలో భద్రపరిచి కాపాడి క్షేమం దయచేసి మరొక దినాన్ని పరిశుద్ధాత్మదేవుడికి అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమం పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇక్కడ గమనించినప్పుడు ఈ దైవజనుడు అంటున్నాడు, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు అంటున్నాడు. ఇక్కడ ప్రజలు వారు కలుగుతున్న బాధను బట్టి వారు దేవునికి దూరం అయిపోయిన పరిస్థితుల్లో, అనేక శ్రమలు వారి జీవితంలో అనేక కోల్పోయి పోగొట్టుకున్న పరిస్థితుల్లో, ప్రభు మా జీవితంలో ఏ కార్యం చేయలేదు, ప్రభు మమ్మల్ని మర్చిపోయాడేమో, ప్రభువుకి దూరంగా ఉన్న ప్రజలు వారు వేదనతో వారు నిట్టూర్పుల మధ్య ఉన్నప్పుడు ఇక్కడ దైవజనుడు అంటున్నాడు, ఆయన యొద్దకు మీరు రండి, మీ యొద్దకు ఆయన వస్తాడు అంటున్నాడు. ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి బిడ్డ, ప్రభు ఇక్కడ మనం గమనించినప్పుడు మత్తయి సువర్తమానము 11వ అధ్యాయం 28 వచనం చూసినప్పుడు, ప్రయాసపడి భారం మోసుకొను సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానంటున్నాడు ఆయన. సర్వోన్నతమైన దేవుడు పిలుస్తున్నాడు. ఆయన అనేక భారాలు మోసుకుంటూ, అనేక ప్రయాసంతో కృంగిన స్థితిలో, అనేక కోల్పోయి ముందుకు కొనసాగించలేని పరిస్థితులున్న ప్రజల వైపు చూసి అంటున్న మాట అండి, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలిగిస్తాను. ఏ భారమైతే మోయలేని స్థితిలో ఉన్నారో, ఏ భారమైతే భరించలేని స్థితిలో ఉన్నారో, ఏ కృంగిని స్థితిలో ఉన్నారో నేవన్నీ తొలగించి మీకు నేను విశ్రాంతి కలుగజేస్తానని కృపగల దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక ఇంతవరకు దేవుని యొద్దకు రాకుండా, దేవుని యొక్క సన్నిధిలో నిలబడకుండా, ప్రభు యొక్క సన్నిధి దూరమై దూరం నిలిచి ఒకవేళ మరి ప్రభువ నా జీవితంలో కార్యం చేయమని, ప్రభు నా జీవితంలో మేలు చేయలేదని, ప్రభు ఒకవేళ నన్ను మర్చిపోయాడు అనుకుంటున్నామేమో. ఈ ఉదయకాల సమయంలో కృపగల దేవుడు అంటున్నాడు, నా యొద్దకు రండి, అప్పుడు మీ యొద్దకు నేను వచ్చి మీ జీవితంలో అనేక కార్యాలు చేస్తానంటున్నాడు. మీ ప్రయాసాన్ని నేను తొలగిస్తానంటున్నాడు. మీ భారం నుంచి నేను తొలగిస్తానంటున్నాడు. మీకు విశ్రాంతి కలిగిస్తాను అని సర్వోన్నతమైన దేవుడు ఈ ఉదయకాల సమయంలో వాగ్దానపూర్వకంగా మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుడి బిడ్డ, నీవు అనేక ప్రయత్నాలు చేసి రకరకాల స్థలాలకు వెళ్ళావు, రకరకాల ప్రయత్నాలు చేశావు, ఎన్నో ప్రయత్నాలు చేశావు. నీకు కలిగిన భారం కానీ నీ ప్రయాసం తగిన ఫలము లేక ఒకవేళ విలువలాడుతున్నవేమో, కృంగిపోతున్నవేమో, ఏ పని నీ చేతులు ఏ కార్యం జరగక అనేక నష్టాల మధ్య, అనేక వేదనకర పరిస్థితుల్లో, అనేక కోల్పోయి పోగొట్టుకున్న పరిస్థితుల్లో ఒకవేళ నీ జీవితం కొనసాగుతుంటే ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు అంటున్నాడు, ఇదిగో నా యొద్దకు రా, నా యొద్దకు రా, నేను విశ్రాంతి కలిగిస్తాను, నేను సమాధానం దయచేస్తాను, నీకు నెమ్మది దయచేస్తున్నాను. ఏ భారంతో నువ్వు ఉన్నవో, ఏ బాధతో ఉన్నవో, ఏది కోల్పోయి పోగొట్టుకొని ఏది ముందుకు కొనసాగించలేని స్థితిలో ఒకవేళ నీ జీవితం కొనసాగుతుందో నా యొద్దకు రమ్మంటున్నాడు. ఆయన యొద్దకు నువ్వు వెళ్ళగలిగితే, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే, ఆయన పాదాలు పట్టుకోగలిగితే, నువ్వు ఏది కోల్పోయినా, ఏది పోగొట్టుకున్నా, ఏది నీకు భారముగా ఉన్నా, నీది నా దేవుడు నీ జీవితంలో అద్భుతం జరిగించగల దేవుడైనా, ఆశ్చర్యకారం జరిగించగల దేవుడు. ఒక తల్లిగారిని మనం గమనించినప్పుడు 12 సంవత్సరాలు రక్తస్రావ వ్యాధితో బాధపడుతుంది. కుటుంబ సభ్యులు వదిలారు. 12 సంవత్సరాల నుంచి వేదనతో బాధతో ఉన్న స్థితిలో ఉంది. వైద్యులు వదిలేశారు, అందరూ వదిలేశారు. మరణ పడకలో ఉండి ఉన్న తను మరి ప్రభు ఆ ప్రాంతానికి వస్తున్నాడని, ఆ ప్రదేశానికి వస్తున్నాడని, అనేక అద్భుతం జరిగించగలడని, ఆశ్చర్యకార్యం జరిగించగలడని, యేసు ప్రభు మరి ఆయన నీడబడితేనే అనేక మంది బ్రతుకుతున్నారని, స్వస్థత పొందుకుంటున్నారు, గుడ్డివారు చూపు పొందుతున్నారు, మోగవారు మాట్లాడుతున్నారు, మరణించిన వారు కూడా తిరిగి లేస్తున్నారు. అనేక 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 అద్భుతాలు, అనేక ఆశ్చర్యకార్యాలు ఆ సర్వోన్నతమైన దేవుడు చేస్తున్నాడని ఆమె వినిందండి. ఆ మాట వినింది. మరి అనేక మంది ప్రజలు అనుకుంటున్న ఆ మాటలు విని ఎలాగైనా ఆయన వద్దకు నేను వెళ్ళాలని యేసు ప్రభు యొద్దకు వెళ్ళింది. యేసు ప్రభు యొద్దకు వెళ్ళిన తర్వాత యేసు ప్రభు యొక్క వస్త్రపు చెంగు తాకింది. ఆయన ప్రభావం తాకి 12 సంవత్సరాల నుంచి పడుతున్న వేదన, 12 సంవత్సరాల బాధ, 12 సంవత్సరాలతో ఆ రక్తస్రావంతో మరి వ్యాధితో కృంగిపోతున్న మరి యొక్క ఆ స్థితిలో నా తల్లిగారిని దేవుని యొక్క ప్రభావం ఎప్పుడు తాకిందో ఆ రక్తధార ఆగిపోయిందండి. ఆమె స్వస్థ పొందుకుంది. యేసు ప్రభు అక్కడ అంటాడు, అమ్మా నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. కారణం ఏంటంటే ఆమె విశ్వాసం ఏం తెలుసా? నేను ఆయన వద్దకు వెళ్తాను, ఆయన దగ్గరికి వెళ్తే నాకు స్వస్థత కలుగుతుంది, ఆయన దగ్గరికి వెళ్తే నాకు విడుదల కలుగుతుంది, ఆయన దగ్గర అద్భుతం ఉంది, ఆయన దగ్గర ఆశ్చర్యకాలు జరిగించగల దేవుడు, ఏమైనా చేయగల సర్వోన్నత దేవుడు అని విశ్వసించి ఆయన వద్దకు వెళ్ళిందండి. ఆయన వద్దకు వెళ్ళి విశ్వాసం తెలిన ఆ సహోదరి చిగ్గుపరచబడలేదు. కానీ 12 సంవత్సరాలు రోగంతో బాధపడుతూ, వేదనతో బాధపడుతూ, కృంగిని స్థితులు లేక సహాయం చేసే వాళ్ళందరూ దూరం అయిపోయి సమస్త కలిగిందంతా మరి యొక్క ఆమె కలిగిన వ్యాధిని బట్టి వైద్యులకు పెట్టి సమస్తాన్ని పోగొట్టుకున్న పరిస్థితుల్లో, ఇంక ఏమీ లేని పరిస్థితుల్లో ఇదిగో సర్వోన్నత దేవాది దేవుడి దగ్గరికి వెళ్ళింది. యేసు ప్రభుని ఆశ్రయించింది, ఆమె స్వస్థ పొందుకుంది. ప్రియ సహోదర సహోదరి, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనేక ప్రయత్నాలు చేశావు, అనేక వద్దకు నువ్వు తిరిగావు, వైద్యుల దగ్గర తిరిగావేమో, అనేక ప్రయాసపడ్డావు, దేనికి ఫలం లేకుండా ఒకవేళ కృంగిపోయిన స్థితిలో, నిరాశ మధ్య స్థితిలో, ఒకవేళ మరి దీని నుంచి ఎలా విడుదల పొందుకోవాలని ఆలోచన కలిగి ఉన్నాము. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నా యొద్దకు రమ్మంటున్నాడు. ఆయన నా యొద్దకు రమ్మంటున్నాడు. నీ భారమంతా తొలగించబోతున్నాడు. ఏ భారంతో ఉన్నావు? ఆర్థిక భారంతో ఉన్నావా? అనారోగ్య భారంతో ఉన్నావా? రకరకాల సమస్యలు నీకు భారముగా ఉందా? నీ కుటుంబం నడిపించుకోవటం భారముగా ఉందా? సమాధానం లేదా? నీ జీవితంలో నెమ్మది లేదా? ఏ భారం నీ జీవితంలో ఉంది? నీ జీవితంలో సంతోషం లేదా? ఆనందం కోల్పోయావా? సమాధానం కోల్పోయావా? నెమ్మది కోల్పోయావా? ఇదిగో ఆయన యొద్దకు రా, ఆయన నీ యొద్దకు వస్తానంటున్నాడు. ఆయన నీ యొద్దకు వచ్చి నీకు సంతోషాన్ని ఇవ్వాలని, సమాధానం ఇవ్వాలని, నెమ్మది కలిగి చేయాలని, నీకు కలిగిన సమస్త భారాన్ని తొలగించి ఇదిగో ఆయన నీకు సంతోషాన్ని, ఆనందాన్ని కలుగు చేయాలని సర్వోన్నతమైన దేవుడు కోరుకుంటున్నాడు ఆయన. కనుక ఇంతవరకు మరి ఆయన యొద్దకు రాకుండానే నీవు రకరకాల ప్రయత్నాలు చేసావేమో. ఎందుకో సర్వోన్నతమైన దేవుడు మరి ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. వాక్యమైన సహోదరుడా సహోదరి, ఒకసారి మరి అనేక ప్రయత్నాలు చేసాము, యేసయ్య వైపు కూడా చూడు, ఆయన వద్దకు రా. ఆయన నిశ్చయంగా నీ జీవితంలో నువ్వు పడుతున్న ప్రతి బాధ నిరూపించి, నువ్వు పడుతున్న ప్రతి బాధను నివారించి, నిన్ను వెంటాడుతున్న ప్రతి సమస్యను దూరపరిచి, ఎటువంటి భయంకర సమస్య కావచ్చు, ఎటువంటి పరిస్థితులు కావచ్చు, ఆయన నీకు విడిపించగల దేవుడు ఆయన. చూడండి, ఆయన వద్దకు వచ్చి మన జీవితంలో ఏం కలుగుతుందో మనం చూసినప్పుడు జెకర్యా గ్రంథము 9వ అధ్యాయం 9వ చూసినప్పుడు, సీయోను నివాసులారా, బహుగా సంతోషించండి, యెరూషలేము నివాసులారా ఉల్లాసంగా ఉండండి. నీ రాజు నీతిపరుడును రక్షగలవాడై దీనుడై గాడిదను గాడిద పిల్ల ఎక్కి మీ యొద్దకు వచ్చున్నాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఇక్కడ మరి అంటున్న మాట ఏంటంటే, ఆయన మీ వద్దకు వస్తున్నాడు. ఎందుకు వస్తున్నాడంట? మీకు సంతోషాన్ని ఇవ్వటానికి. యెరూషలేము నివాసులకి సంతోషం పోయింది వాళ్ళ జీవితంలో, వాళ్ళ జీవితంలో ఆనందం పోయింది అంటున్నాడు. ఇంక భయపడొద్దు, మీరు సంతోషించండి. ఎందుకంటే మీరు ఏ సంతోషాన్ని కోల్పోయారు, ఏ ఆనందాన్ని కోల్పోయారు, ఆయన మీకు ఇవ్వటానికి మీ దగ్గరికి వస్తున్నాడు. ఆయన ఏ ఉల్లాసాన్ని కోల్పోయారో అది ఇవ్వటానికి సర్వోన్నతమైన దేవుడు వస్తున్నాడు. మీరు సంతోషించండి, మీరు ఉల్లసించమంటున్నారు. ప్రియా దేవుని బిడ్డ, మరి నీ జీవితంలో ఏ సంతోషం నీకు దూరం అయిపోయిందో, ఏ ఉల్లాసం నీ దూరమైపోయిందో, ఇదివరకు నీ ఎంతో సంతోషంగా, ఎంతో ఉల్లాసంగా, ఎంతో ఆనందంగా ఉన్న నీ కుటుంబంలో రకరకాల పరిస్థితులు నీ జీవితంలో సంతోషం ఆనందం కోల్పోయి నిరాశ మధ్య ఉన్నమేమో, నీ నోటి నిండా నవ్వు దూరం అయిపోయిన కృంగి స్థితిలో ఉన్నమేమో, ఆయన వద్దకురా, ఆయన నీకు సంతోషం ఇవ్వాలని, నువ్వు పోగొట్టుకున్న ఉల్లాసాన్ని ప్రభు కలుగు చేయాలి, నీ జీవితంలో ఆనందాన్ని కలుగు చేసి నీ జీవితంలో సంతోషం, మరి ఉల్లాసం లేదు, సమాధానం లేదేమో, నీ కుటుంబంలో నెమ్మది లేదేమో, పరిస్థితులన్నీ తారుమారైపోయిన పరిస్థితులు ఉన్నాయేమో. ఆయన వద్దకు రాగలిగితే నీ వద్దకు వచ్చి నీకు నువ్వు పోగొట్టుకున్న సంతోషాన్ని మళ్ళీ ఇవ్వాలని కోరుకుంటున్నాడు ఆయన. నువ్వు పోగొట్టుకున్న ఉల్లాసాన్ని మళ్ళీ ప్రభు ఇవ్వాలని, ఇదిగో నిత్యం నువ్వు సంతోషించి ఆనందించి ప్రభువుని ఘనపరచడు నా ప్రభు చేయగల సర్వోన్నతమైన దేవుడు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం నీ జీవితంలో ఏది కోల్పోయావో, ఏ భారముతో ఉన్నావో, ఏ కృంగిన స్థితిలో నువ్వు జీవితం కొనసాగుతుందో ప్రభు అంటున్నాడు, నా యొద్దకు రండి, మీ యొద్దకు నేను వస్తానంటున్నాడు ఆయన. ఎవరిని? భారముతో మోసుకున్న వారిని, ఉల్లాసం సంతోషం కోల్పోయిన వారిని రమ్మంటున్నాడు. ఎందుకంటే ఆయన విడిపించాలని, నీ జీవితంలో సంతోషం కలిగించాలని, నీ నోటి నుండి నవ్వు కలిగించాలని, నీ జీవితంలో ఆనందం కలిగించాలని, నువ్వు కోల్పోయిన సమస్తాన్ని మరలా ప్రభు తిరిగిచ్చి నీ జీవితంలో అనేక మంది ఎదుట నిన్ను ఒక ఘనతాస్పదంగా మార్చాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న నీవు ఇది నీ కొరకు ప్రార్థన చేస్తుండగా ఏ భారముతో ఉన్నావో, ఏ సంతోషం ఉల్లాసం నీ జీవితంలో కోల్పోయి పోగొట్టుకున్నావో, ఇదిగో ఈ వాక్యం నీవు ఆయన వద్దకి రమ్మని పిలుస్తున్నాడు. ప్రియా సహోదర సహోదరి, నువ్వు ఆయన వద్దకు రాగలిగితే ఆయన నీ భారాన్నంతా తొలగించి నీకు విశ్రాంతి కలిగించాలని కోరుకుంటున్నాడు. ఈ ప్రార్థన ఏకీభించు. నా దేవుడు ఈ దినం నుంచి నీ జీవితంలో ఒక అద్భుతం జరిగించునుగాక.
ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, ఆశ్చర్యకరుడా, స్తోత్రాలయ్యా. నా యొద్దకు మీరు రండి, మీ యొద్దకు నేను వస్తాను అని మీరు మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు స్వామి. అవును ప్రభా, మా యొద్దకు వస్తే, మీ యొద్దకు మేము వచ్చినప్పుడు నా తండ్రి మాలో ఉన్న ప్రతి భారాన్ని తొలగించి మాకు విశ్రాంతి కలిగిస్తానని, మాలో ఉన్న పోగొట్టుకున్న సంతోషాన్ని, ఉల్లాసాన్ని కలిగిస్తానని మీరు మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలయ్యా. ఎవరు ప్రభు భారముతో ఉన్నారో, ఏది కోల్పోయి భారముగా ఉన్నారు నా తండ్రి, ప్రతి భారము యేసు నామములో ఇదిగో తొలగిపోనుగాక. వారి జీవితంలో సంతోషము, ఉల్లాసాన్ని తీసివేసిన ప్రతి బంధకాలు ఇప్పుడు యేసు నామములో దూరమగునుగాక. కాబా శరబాదరి కాబా మరలా సంతోషం కలుగునుగాక, మరలా ఉల్లాసం కలుగునుగాక, వారి జీవితంలో ఆనందం కలుగునుగాక. నా తండ్రికి స్తోత్రాలయ్యా. నీ యొద్దకొచ్చి ప్రభువా, నీ సన్నిధిలో ఉన్న, నీలో ఉన్న ప్రతి మేలు, ఆశీర్వాదాలు, దీవెనలు ఒక్కొక్కరు పొందుకొని కృప దయచే తండ్రి నీకు స్తోత్రాలయ్యా. ఉదయకాల సమయంలో మీరు ప్రేమించిన తండ్రి, ఇదిగో నా యొద్దకు రమ్మంటున్న ప్రభు నీకు స్తోత్రమయ్యా. నీ యొద్దకు వచ్చే ప్రజలకి ఎవరిని విడిపించక నా తండ్రికి స్తోత్రాలయ్యా. మీరు విశ్రాంతి కలిగించే దేవుడిని ప్రభు నీకు స్తోత్రం. ప్రతి భారాన్ని తొలగించి ప్రభు వారి జీవితంలో విశ్రాంతి కలిగించి వారి కన్నీటి తుడిపి నీ నామాన్ని ఘనపరచుకోమని యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.